ఒకే మ్యాచ్లో రెండు సెంచరీలు, లాస్ట్ బాల్ వరకు టెన్షన్. ఉత్కంఠభరితంగా సాగిన చెన్నై వర్సెస్ లక్నో మ్యాచ్లో లక్నో సూపర్ జెయింట్స్ అద్భుతమైన విజయాన్ని నమోదు చేసింది. చెన్నై విసిరిన 211 పరుగుల లక్ష్యాన్ని మరో 3 బాల్స్ ఉండగానే చేజ్ చేసింది. 6 వికెట్ల తేడాతో లక్నో విజయం సాధించిన ఈ మ్యాచ్లో జరిగిన టాప్ 5 హైలైట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Number 1, last over thriller. చివరి ఓవర్లో లక్నోకు 17 పరుగులు కావాలి. 210కి పైగా స్కోర్ను చెపాక్ పిచ్పై ఎవరూ చేజ్ చేయలేదు. దీంతో ప్రెజర్ అంతా లక్నోపైనే ఉంది. కానీ అప్పటికే సెంచరీ చేసి ఊపు మీదున్న స్టోయినిస్ 6 4 4 4 కొట్టి చెన్నైకి షాక్ ఇచ్చాడు. లక్నోకి అద్భుతమైన విజయాన్ని అందించాడు. Number 2, hero of the match Stoinis. ఒక్కడే నిలబడ్డాడు, ఒక్కడే పోరాడాడు. 63 బాల్స్లో 13 ఫోర్లు 6 సిక్స్లతో 124 పరుగులు కొట్టి లక్నోకు సూపర్ విజయాన్ని అందించాడు. మరోవైపు నికోలస్ పూరన్ ఒక్కడే లక్నో నుంచి 34 పరుగులు చేసి సహకరించాడు స్టోయినిస్కు. Number 3, Ruturaj Gaikwad captain innings. 60 బాల్స్లో 12 ఫోర్లతో 3 సిక్స్లతో 108 పరుగులు కొట్టాడు. ఓపెనింగ్ వచ్చి లాస్ట్ బాల్ వరకు క్రీజులో ఉండి చెన్నై జట్టును ముందుండి నడిపించాడు. అలా తన ఐపీఎల్ కెరీర్లో రెండవ సెంచరీ నమోదు చేశాడు రుతురాజ్. నెంబర్ 4, మరోసారి శివమెత్తిన దూబే. 27 బాల్స్లోనే 7 సిక్స్లు 3 ఫోర్లతో 66 పరుగులు కొట్టి రఫాడించాడు. ఏ టీంకైనా 7 నుంచి 15 ఓవర్స్ మధ్యలో రన్ రేట్ను స్పీడ్గా పెంచే బ్యాటర్ అవసరం. ఆ పనిని చెన్నై తరపున దూబే సక్సెస్ఫుల్గా కానిచేస్తున్నాడు. ప్రతి మ్యాచ్లోనూ 30-40 ప్లస్ స్కోర్ సాధిస్తూ టీం మొత్తానికి ఊపునిస్తున్నాడు. నెంబర్ 5, చెపాక్ స్టేడియంలో 210కి పైగా స్కోర్ చేజ్ చేయడం ఇదే మొదటిసారి. ఇక ఈ మ్యాచ్ రిజల్ట్తో లక్నో ఆడిన 8 మ్యాచ్ల్లో 5 గెలిచి పాయింట్స్ టేబుల్లో 4వ ప్లేస్లోకి వెళ్ళగా, చెన్నై ఆడిన 8 మ్యాచ్ల్లో 4 ఓటమితో పాయింట్స్ టేబుల్లో 5వ ప్లేస్లో సెటిల్ అయింది.